అక్రమంగా కడుతున్నటువంటి సిలువలు అత్తాకోడళ్ళ చెరువుల చుట్టూ 5 సిలువలు. అధికారులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా ఏంటి? ఇవి రేపు ప్రొద్దున గొడవలకు దారితీస్తాయి.
నమస్తే ఫ్రెండ్, నేను మొన్న ఒక వీడియో చేశాను కదా, ఆ రోజు వచ్చినప్పుడు ఇంకా గోడ ఏమీ కట్టలేదు. ఈరోజు మొత్తం గోడతో పూర్తి చేసి ఉంచేశారు. ఆ సిలువు ఒక స్థలంలోనే 5 సిలువలు కట్టారు. వీళ్ళు సిలువలు దేవుడి కోసం సిలువలు కడుతున్నారా, స్థలాల కోసం సిలువలు కడుతున్నారు? అసలు ఈ పక్కనే ఒక హిందూ దేవాలయం పెట్టుకొని హిందూ దేవాలయం చుట్టూ ఇన్ని చర్చిలు, ఆ గవర్నమెంట్ భూమిలోనే ఇన్ని చర్చిలు కడుతున్నారు కదా, ఎలాంటి పర్మిషన్లు కూడా లేకుండా కనీసం ఎవ్వరూ కూడా దీని గురించి నోరు మెదపలేదు. ఇలాగే వదిలేస్తే కొంతకాలానికి హిందూ దేశం వల్ల పోయి క్రిస్టియన్స్ దేశం అయిపోద్దని భయంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాం ఫ్రెండ్. ఖచ్చితంగా దీన్ని జనాల్లోకి రీచ్ అయ్యేలాగా చేయమని కోరుకుంటున్నాను. Thank you friends.